తెలివైన తెనాలి కథలు. తెనాలి రామకృష్ణ గారి కథలు తెలివితేటలు, హాస్యం మరియు మేధస్సుతో నిండినవిగా ఉంటాయి. ఈ కథలు రాజు, మంత్రులు, సామాన్య ప్రజలు మరియు తెనాలి రామకృష్ణ మధ్య జరిగే ఆసక్తికర సంఘటనలను చూపిస్తాయి. ఈరోజు మరో మంచి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా Shruthi layalu ఛానల్కి అందరికీ స్వాగతం. Shruthi layalu తెలుగు భక్తి పురాణ గాథలు, శ్లోకాలు మరియు కథల కోసం ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్. ఇక్కడ మహాభారతం, రామాయణం, శివపురాణం, భాగవతం వంటి ఇతిహాసాలు, తెనాలి కథలు, చందమామ కథలు లాంటి విద్యాప్రద కథలు, సౌందర్య లహరి వంటి పవిత్ర శ్లోకాలు అందించబడతాయి. భక్తి, జ్ఞానం మరియు పురాణ సారాన్ని వినిపించే Shruthi layalu ఛానల్ని అనుసరించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు కథ మొదలు పెడదాం. రామలింగడి రాజభక్తి. శ్రీకృష్ణదేవరాయలకు తన మంత్రి తెనాలి రామలింగడి తెలివి చతురతను పరీక్షించాలని ఎప్పుడూ కోరికగా ఉండేది. ఒకసారి రామలింగడి తెలివిని మెచ్చి రాజు ఒక గంప నిండా బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణాలు గంప నిండా ఉండటంతో ఏమాత్రం కుదుపు వచ్చినా గంపలోని పైనున్న నాణాలు కింద పడతాయి. పైగా ఆ గంప చాలా బరువుగా ఉంది. ఎవ్వరూ ఆ గంపను మోయలేరు. దాంతో మిగిలిన సభికులు రాజుగారు రామలింగడిని తెలివిగా ఇరికించారని సంతోషించారు. రామలింగడు ఆ గంపను లేపడానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా కదలలేదు. కొద్దిసేపు ఆలోచించిన రామలింగడు తన తలపాగను తీసి నేలపై చాపలాగా పరిచి అందులో కొన్ని నాణాలను పోసి మూట కట్టాడు. కొన్ని నాణాలను తన జేబుల్లో నింపుకొని మూటను వీపు మీద వేసుకొని వెలితిపడిన గంపను నెత్తిన పెట్టుకొని నడవడం మొదలుపెట్టాడు. రామలింగడి సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు శభాష్ రామలింగ, శభాష్ అంటూ మెచ్చుకోసాగాడు. రాజుగారి వైపు తిరిగిన రామలింగడు వినయంగా తల వంచి నమస్కరించగానే అతని జేబుల్లోని నాణాలు బరువుకు నేల మీద పడిపోయాయి. వాటి చప్పుడు సభంతా మార్మోగింది. అంతే, సభంతా నవ్వులతో నిండిపోయింది. రామలింగడి తొందరపాటుకు అంతా నవ్వసాగారు. దాంతో గంపను మూటను కింద పెట్టి రామలింగడు ఆ జారి పడిపోయిన నాణెల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణేలున్నా కింద పడిన 2-3 నాణేల కోసం వెతుకుతున్నాడు అన్నాడు సేనాధిపతి. అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెత్తుతూ కింద పడిన నాణాలను ఏరసాగాడు రామలింగడు. ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరకొచ్చి ఆయన చెవిలో, ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనింతవరకు చూడలేదు అంటూ రామలింగడిని దూషించసాగాడు. రామలింగడు నాణాలన్నీ ఏరిన తర్వాత రాజు, రామలింగ, నీకు గంపెడు నాణాలనిచ్చాను కదా, మరి ఎందుకింత దురాశ? కింద పడిన కొన్ని నాణాల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణాలపై కూడా మీ బొమ్మ, మీ పేరు రాసుంది కదా. ఇలా అందరూ నడిచే చోట పడి ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టే నేను అంత అదుర్దాగా వాటిని ఏరివేశాను అని చెప్పడంతో సభంతా మూగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగడిని కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చారు. ఇది ఇవాల్టి కథ. కథ చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చింది. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.